మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది. కర్మ రిటర్న్స్ అంటారు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు అంటారు. ఒక నాయకుడు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన రఘురామకృష్ణరాజు గారు అన్నట్టు నాకు రాత్రి కలొచ్చింది. బై ఎలక్షన్ వచ్చి సీటే ఖాళీ అయిపోద్దని చెప్పి ఈ రోజు ఎవరు రాకపోతే వాళ్ళు లెగిసిపోతారు. ఓవర్ కాన్ఫిడెన్స్, ప్రజలకు చేసినంత అవినీతి, అక్రమాలు, దోపిడీ, దుర్మార్గాలు, రౌడీ రాజకీయం రాష్ట్రంలో. ఇది కదా గాడ్ స్క్రిప్ట్ అంటే. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. విర్రవీగితే ఈశ్వరుడు నాలుకిచ్చాడు కదా అని అసెంబ్లీ సాక్షిగా అరే పుట్టోడా కూర్చో అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు అన్నట్టు నాకు రాత్రి కలొచ్చింది. ఎందుకు కలొచ్చిందంటే నిన్న పడుకోబోయే ముందు నేను ఒక న్యూస్ చూసా. ఆ న్యూస్ ఏంటంటే ఒక 6 నెలల పాటు అసెంబ్లీకి అటెండ్ అవ్వకపోతే అసెంబ్లీ చర్చల్లో కానీ ప్రజల్లో కానీ ఒక నాయకుడు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఎవరైతే నాయకుడు ఉంటాడో కాన్స్టిట్యున్సీ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి రాకపోతే గనక ఖచ్చితంగా 11 మంది ఎమ్మెల్యేలు రాకపోయినా జగన్మోహన్ రెడ్డి రాకపోయినా మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది అక్కడ అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. అంటే కర్మ రిటర్న్స్ అంటారు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు అంటారు. దానికి నిదర్శనం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేస్తున్నావు జగన్ అని రఘురామకృష్ణరాజు గారు సూచించారు. తర్వాత చేయి దాటిపోతుందని చెప్పేసి హెచ్చరించారు. రఘురామకృష్ణరాజు గారిని అన్యాయంగా పోలీస్ స్టేషన్ లో పెట్టి దొంగ పోలీసులతో, అంటే పోలీసుల్లో ఉన్న అధికారుల్ని కొంతమంది అవినీతిమయం చేసి మాస్కులు కట్టించి మరి ఎవడెవడో సునీల్ కుమార్ అనేవాడితో ఇంకో ఎవరెవరో తోటో మాస్కులు పెట్టుకుని వాళ్ళు గంతలు కట్టుకుని మంకీ క్యాప్లు వేసుకుని వచ్చి రఘురామకృష్ణరాజు గారిని చిత్రహింసలు పెట్టి కొట్టారు. ఏమైంది? న్యాయం గెలుస్తుంది కదా. ఒక నిజాయితీగా ఆయన పోరాడుతున్నాడు, ప్రభుత్వం అన్యాయం అక్రమాలు చేస్తుంది వైసీపీ ప్రభుత్వం చెప్పినందుకు గత ప్రభుత్వంలో ఇలా చేస్తే ఆయన బయటకు వచ్చారు. తర్వాత వైసీపీ ఓడిపోయింది, 11కు పరిమితం అయిపోయింది. తర్వాత వాళ్ళ అధికారులు ఉన్నన్నాళ్ళు కూడా ఒకటే మాట, ప్రతి కోన్కేస్కా గొట్టం పేటీఎం కార్యకర్త గ్రౌండ్ వార్డులో ఉన్న గొట్టంగాళ్ళు కూడా మా దగ్గర అనేవారు. ఏమనేవాళ్ళు అంటే, అరే రఘురామకృష్ణరాజుని ఆంధ్ర రమ్మనరా, దమ్ముంటే ఆంధ్రలో తిరగమనరా అని చెప్పేవాళ్ళు. ఈ రోజు రాజులాగా తిరుగుతున్నాడు ఆయన. రాజే కదా, మళ్ళీ రాజులాగా అంటాగేముంది, ఆయన మహారాజులాగా తిరుగుతున్నాడు. ఎవర్రా మీరందరూ కూర్చున్న వాళ్ళు, పేటీఎం కార్యకర్తలు మీరందరూ రండి బయటకు వచ్చి ఆయన ముందు మాట్లాడండి. ఇప్పుడు కర్మ ఎవరిని వదిలిపెట్టదు. విర్రవీగితే ఈశ్వరుడు నాలుకిచ్చాడు కదా అని చెప్పి కానీ, లేకపోతే ఇలా మనకు అధికార మదం ఉంది కదా అని కానీ, లేకపోతే అధికారం మనకు చాలా మంది సపోర్ట్ ఉన్నారా అని కానీ ఎవరైనా విర్రవీగితే వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్తాడు అనే దానికి దేవుడు ఇదే నిదర్శనం. ఎవరినైతే రఘురామకృష్ణరాజు గారిని కాలు పెట్టనివ్వం ఆంధ్రాలో అన్నారో అదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగు పెట్టకపోతే బై ఎలక్షన్ వచ్చి జగన్మోహన్ రెడ్డి సీటే ఖాళీ అయిపోద్దని చెప్పి ఈ రోజు అదే రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ గా ఉండి ఈ రోజు ఆయన ప్రకటన చేశారు. అంటే ఖచ్చితంగా జగన్ నువ్వు రావాల్సిందే అని అల్టిమేటం ఇచ్చారు. జగన్ ఒకవేళ నువ్వు రాకపోతే ఎలక్షన్ జరిపిస్తాం, బై ఎలక్షన్ వస్తుంది పులివెందుల్లో అని చెప్తున్నారు. ఇది కదా గాడ్ స్క్రిప్ట్ అంటే.
అరే ఎంత గాడ్ స్క్రిప్ట్ కాకపోతే 151లో 5 లేపేసి 2 ఉంచుతారు. ఏంటి స్క్రిప్ట్? ఎర్రవీగి 175కి 175 మేము గెలుస్తాం, 1 2 కూడా తక్కువ చేసుకోవాలా, మొత్తం 175 175 గెలుస్తామని ఓవర్ కాన్ఫిడెన్స్. ప్రజలకు చేసిందంతా అవినీతి, అక్రమాలు, దోపిడీ, దుర్మార్గాలు, రౌడీ రాజకీయం రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు. దాని రిజల్టే ఇలా వచ్చింది, 11 సీట్లకు పరిమితం అయ్యారు. ఇప్పుడు అసెంబ్లీకి రాకపోతే ఆ 11లో జగన్మోహన్ రెడ్డి రాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎగిసిపోతాడు, మిగతా 11 మందిలో ఎవరు రాకపోతే వాళ్ళు ఎగిసిపోతారు. ఇదే జరిగేది. సో రఘురామకృష్ణరాజు గారు అయితే ఇలాగా అరే పొట్టోడా కూర్చో అని జగన్మోహన్ రెడ్డి ఏదేదో మాట్లాడుతుంటే పొట్టోడా కూర్చో అన్నట్టుగా నాకైతే కలొచ్చింది రాత్రి. బహుశా అది నెరవేరబోతుందేమో ఈ అసెంబ్లీ సమావేశాల్లో, వేచి చూద్దాం. జై హింద్.